Hi friends, welcome to my channel. స్వర గురించి తప్పుగా మాట్లాడిన అభి చెంప పగలగొట్టి తనకి అండగా నేనున్నాను అంటూ షాక్ ఇచ్చిన ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ విషయంలో అయితే స్వర బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ కాంచన మేడం బాబీని నన్ను కలవనివ్వదు, నేను బాబీని కలవాలి అంటే ఖచ్చితంగా ఏదోటి అడ్డంకి పెడుతుంది. ఇప్పుడు ఈ సమస్య నుంచి నన్ను ఒక ఇందిరా గారు తప్ప ఇంకెవరూ రక్షించలేరు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది స్వర అయితే. మరొక వైపు ఇక సన్నీకైతే మందులు అయిపోవడంతో మందులు తీసుకురావడానికి అయితే వెళ్తుంది. ఇక మందులు తీసుకువచ్చి అవైతే సన్నీకి వేస్తుంది. ఇక అది చూసిన కృష్ణ కావేరి అయితే ఇవి ఖచ్చితంగా మార్చేస్తే ఇక మొత్తం స్వర మీదకి నింద వెళ్ళిపోతుంది, అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అంటూ అనుకుంటూ ఉంటారు కృష్ణ కావేరి అయితే. ఇంతలో ఇక అభి అయితే ఇన్స్పెక్టర్ కాంచనని కలవడానికి అయితే వెళ్తాడు. ఇక ఇన్స్పెక్టర్ కాంచన దగ్గరికి ఐదు లక్షలు డబ్బులైతే తీసుకుని వెళ్తాడు. వెళ్ళంగానే, ఓ నేను చెప్పినట్టే వచ్చారన్నమాట, ఎంతైనా ఎక్స్ పోలీస్ కదా, మీకు నేను అన్నది అర్థమవుతుంది, అమౌంట్ ఎంత తెచ్చారు అంటూ అడగంగానే ఫైవ్ లాక్స్ తీసుకొచ్చాను అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. నాకు ఫైవ్ లాక్స్ అసలు ఒక మూలకి కూడా సరిపోవు, మీరు నాకు ట్వంటీ లాక్స్ ఇస్తే ఖచ్చితంగా బాబీ బయటికి వచ్చేలా చేస్తాను, ఆ స్వరాకి కాకుండా బాబీ మీకు దక్కేలా చేస్తాను అంటూ అనంగానే, చూడండి నా బాబీ నాకు దక్కితే ఖచ్చితంగా నేను మీకు ఇరవై కాదు కదా ముప్పై ఇమ్మన్నా ఇస్తాను, నా బాబీ నాతో రావడమే నాకు ముఖ్యం అంటూ అనంగానే మిమ్మల్ని బాబీ ఎందుకు దూరం పెట్టాడు అని అడుగుతూ ఉంటుంది కాంచన అయితే. ఇక జరిగిందైతే చెప్తాడు అభి. ఇక ఆ మాట విన్న కాంచన అయితే, మీరు ఏ అనుమానంతో అయితే ఆ స్వరాన్ని వదిలేశారో అదే అనుమానం నిజం చెయ్యండి. ఇప్పుడు బాబీ దృష్టిలో తన తల్లిని చెడ్డదానిలా ముద్ర వేయండి, అప్పుడు ఖచ్చితంగా బాబీ స్వరాన్ని అసహించుకుని మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు మీకు క్షమాపణ చెప్పి మీకు దగ్గరవుతాడు, ఇక జీవితంలో స్వరమోహం చూడడు అంటూ ఇక కాంచనంగానే ఈ సలహా ఏదో బాగుంది, మీరు గనక ఇలాగే నాకు సహాయం చేసి నా బాబీ నాకు దక్కేలా చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నట్టే మీకు డబ్బులు ఇస్తాను అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. నేను మీకు చేయగలిగిన సహాయం అంతా చేస్తాను, బాబీ విడుదలయ్యేలా చేస్తాను, మీ ఇద్దరిని ఒకటి చేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది కాంచన. ఇక కాంచన చెప్పిన విధంగానే అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఝాన్సీ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్తాడు. ఇక ఝాన్సీ దగ్గరికి వెళ్ళంగానే ఇంతలో ఝాన్సీ అయితే ఉంటుంది. లోపలికి రావచ్చా ఝాన్సీ అంటూ అనంగానే, అయ్యో అభి లోపలికి రా, ఏదో వనమాలి కోపంతో చేసిందంతే, నువ్వు ఏం చేసినా నా మీద ఇష్టం లేకపోయినా నేను మాత్రం నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అభి. నిన్ను ప్రాణంగా ప్రేమించినప్పుడు నిన్ను నేను ఎలా దూరం చేసుకుంటాను? నిన్ను నేను దూరం చేసుకోలేను, లోపలికి రా అంటూ ఝాన్సీ అయితే అభిని లోపలికి తీసుకుని వస్తుంది. ఇక లోపలికి తీసుకురాగానే ఇంతలో వనమాల అయితే, ఏంటమ్మా మీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఎందుకు ఈ దుర్మార్గుణ్ణి లోపలికి తీసుకుని వస్తారు? మీరంటే ప్రేమే లేదు, ఏదో అవసరం కోసం మీ దగ్గర నటిస్తున్నాడు తప్ప మీరంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు? మీకన్నా సిగ్గుండాలి కదా మిమ్మల్ని అంతగా అసహించుకునేవాడి వెనకాల పడడానికి. అదే మీరు గనుక నా కూతురు అయ్యుంటే మీ చెంప పగలుగొట్టేదాన్ని అంటూ వనమాల అయితే మళ్ళీ కోపంగా మాట్లాడేసరికి ఇక ఝాన్సీ అయితే వనమాలి చెంప అయితే పగలగొడుతుంది. చూడు, ఏదో దగ్గరుండి ప్రేమగా చూసుకుంటున్నావు కదని నీకు విలువిస్తున్నాను, నీకు విలువిస్తున్నాను కదని మరి నెత్తినెక్కాలని చూడకు. అభి అంటే నాకు ప్రాణమని నీకు తెలుసు కదా, అభి కోసం ఏం చెయ్యాలన్నా వెనకాడనని నీకు తెలుసు కదా. అలాంటి నా అభిని నువ్వు దూరం చేస్తానంటే ఎలా ఊరుకుంటాననుకున్నావు? పని మనిషివి పని మనిషిలా ఉండు అంటూ ఝాన్సీ అయితే కోపంగా చెప్పేసరికి ఇక అక్కడి నుంచి అయితే వనమాలి వెళ్ళిపోతుంది. ఝాన్సీ, నేను నిన్ను ఒక సహాయం అడగడానికి వచ్చాను అంటూ అనంగానే ఏంటో చెప్పవి, ఏం సహాయం కావాలి అంటూ అడుగుతూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఏమీ లేదు, స్వర ఎక్కడో ఉంటుందంటున్నావు కదా, అసలు ఎక్కడుంటుందో నాకు ఆ వివరాలు కావాలి అంటూ అడగంగానే ఇక ఝాన్సీ అయితే చెప్తుంది, ఇంద్ర అని పెద్ద బిజినెస్ మ్యాన్ వాళ్ళింట్లోనే వాళ్ళ బాబుని చూసుకుంటూ అక్కడే ఉంటుందంట. నేను ఈ విషయం తెలుసుకున్నాను. అటువైపు బాబీ జైల్లో ఉంటే ఇటువైపు స్వర మాత్రం వాళ్ళింటికాడ సంతోషంగా ఉందని తెలిసింది. అంటే ఈ విషయం నీకు చెప్తే మళ్ళీ నువ్వేమనుకుంటావని నేను నీతో చెప్పలేకపోయాను అంటూ ఇక ఝాన్సీ అయితే అనంగానే నాకు అర్థమవుతుంది, మొత్తం జరిగిందంతా తెలుసుకున్నాను. అలాంటప్పుడు నేను ఆ స్వరాన్ని ఎలా వదిలిపెడతాను ఝాన్సీ, నేను ఆ స్వరాన్ని వదిలిపెట్టను అంటూ అభి అనంగానే ఇంతలో ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది, ముందు స్వరాగోల పక్కన పెట్టు, రేపే నాకు డెలివరీ డేట్ ఇచ్చారు, నువ్వు ఖచ్చితంగా రేపు హాస్పిటల్కి వచ్చి సంతకం పెట్టవలసి ఉంటుంది అభి, అప్పుడే నాకు ఆపరేషన్ చేస్తారు, నువ్వు గనక సమయానికి రాకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నేను చెప్పిన మాట గుర్తుంది కదా అంటూ అనంగానే అయ్యో ఆ మాట ఎలా మర్చిపోతాను, రేపు ఖచ్చితంగా వస్తాను, సంతకం పెట్టి తీరుతాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు అభి అయితే. సరే నేను ముందు అక్కడికి వెళ్ళి తీరాలి కదా అంటూ ఇక అక్కడికైతే వెళ్తాడు. ఇంతలో ఇక స్వర అయితే ట్యాబ్లెట్స్ అన్నీ వేసి ఇక స్వర అయితే అనుమానంతోనే ట్యాబ్లెట్స్ అన్నీ దాసేస్తుంది. ఇక సన్నీనైతే దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇక దగ్గరుండి చూసుకోవడంతో ఇంతలో కృష్ణ కావేరి అయితే చూసుకోవే, ఈ రోజుతో నువ్వు బయటికి వెళ్ళిపోవడం ఖాయం, నీకు ఖచ్చితంగా ఇంద్ర అన్నయ్య చేత జైలుకి పంపించేలా చేస్తాము, నువ్వు నీ కొడుకు జైల్లో కలిసి ఆనందంగా ఉండొచ్చు, నీ కొడుకు ఎక్కడైతే ఉన్నాడో నువ్వు కూడా అక్కడే ఉంటే పాపం ఆనందపడతావు కదా, ఇద్దరూ ఒకరినొకరు వదిలి ఉండలేకపోతున్నారు కదా, నీ కొడుకు పిల్లల జైల్లో నువ్వేమో వేరే జైల్లో ఉంటే అప్పుడు నీకు బుద్ధి వస్తుంది అంటూ ఇక అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అయితే స్వరాకి బుద్ధి రావడం కాదే, ఈ నాలుగు వందల కోట్లు ఆస్తి మనకి దక్కడం కావాలి అంటూ కృష్ణ అయితే అంటూ ఉంటుంది. అవును కావేరి, ఖచ్చితంగా మనకి ఈ ఆస్తి రావాల్సిందే అంటూ ఇద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక అభి అయితే ఇంద్ర ఇంటికైతే వస్తాడు. ఇంద్ర ఇంటికి వచ్చి అభి అయితే స్వర స్వర అంటూ గట్టిగా అయితే అరుస్తాడు. ఇక అభి పిలుపుకి ఇంద్ర స్వర ఇద్దరూ కూడా కలిసి రావడం చూసి ఇక అభి అయితే మొదలు పెడతాడు. ఆ ఏం ప్లాన్ చేసావే, ఒకడేమో అక్కడ జైల్లో ఉండేలాగా, ఇంకొకడు కాలేమో విరగ్గొట్టి మంచం మీద ఉండేలాగా ప్లాన్ చేసి ఇద్దరికి అడ్డు లేకుండా చేసుకుని ఇద్దరు కలిసి తిరుగుతున్నారా, పిల్లలిద్దరినీ ఆ పరిస్థితిలో ఉంచి మీ ఇద్దరు భలేగా ప్లాన్ చేసుకున్నారు. నువ్వేమో మొగుణ్ణు వదిలేశావు, వీడేమో భార్య చనిపోయిందని నిన్ను పట్టుకున్నాడు, ఇద్దరూ సరిపోయారు అంటూ అభి అయితే నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండంగా ఆ మాటలకి ఇంద్ర అయితే కోపంగా అభి చెంపైతే పగలగొడతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను నీ భార్యతో తిరగడమేంటి, అసలు నువ్వు మనిషివేనా, ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇప్పుడు అర్థమవుతుంది మీ ఇద్దరు ఎందుకు దూరంగా ఉన్నారు, నువ్వింత దుర్మార్గుడు కాబట్టే నీతో బంధం కొనసాగించలేకే స్వర గారు నిన్ను వదిలేసుంటారు, ఇప్పుడు అర్థమైంది అంటూ అనంగానే, ఏంట్రా ఏం తెలియకుండానే నా భార్యని నీ దగ్గర పెట్టుకున్నావా? నా బిడ్డని అడ్డు లేకుండా జైల్లో పెట్టావా? వాడక్కడ ఫుడ్ లేకుండా పస్తులుంటూ ఉంటే నువ్వు మాత్రం ఇక్కడ దీంతో కులుకుతున్నావు. ఇక్కడ నీ బిడ్డ మంచం మీద పడి ఉన్నా అది అవసరం లేకుండా ఇది కూడా నీతో సంతోషంగా తిరుగుతుంది. మీ ఇద్దరు ఏ మనుషులు అంటూ అనంగానే ఇక ఇంద్ర అయితే కోపంగా అభి పీక పట్టుకుని, చూడు ఇంకొకసారి గనక స్వర గారి గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను. నువ్వు బిడ్డ బిడ్డ అంటున్నావే, ఆ బిడ్డ జైల్లో ఉన్నప్పుడు ఏం చేశావు అంటూ ఇక ఇంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక స్వరానైతే నిలదీస్తాడు. అసలు ఏం జరిగింది, మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎందుకు వీడిలా మాట్లాడుతున్నాడు అంటూ అడగంగానే ఇక స్వర అయితే జరిగింది మొత్తం చెప్తుంది. ఇక స్వర కథ తెలుసుకున్న ఇంద్రాకైతే కన్నీళ్ళొస్తాయి. ఇక అర్థమైంది, మీరేం చెప్పవలసిన అవసరం లేదు, వీడు ఎంత దుర్మార్గుడో అర్థమైంది. చూడు, నువ్వు చేసిన పాపాలు ఊరికనే పోవు, నువ్వు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. కానీ ఇన్ని రోజులు స్వరా గారికి ఎవరి అండా లేక నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నావు. కానీ ఇప్పుడు నేనున్నాను, బాబీని జైలు నుంచి నేను విడిపిస్తాను. బాబీ స్వరా గారిద్దరూ కలిసి ఉండేలా నేను చేస్తాను. వాళ్ళ జోలికి నిన్ను రాకుండా చూస్తాను. నువ్వు గనక బాబీని దొంగతనంగా తీసుకు వెళ్ళిపోవాలని చూస్తే చంపేస్తాను అంటూ ఇక ఇంద్ర అయితే అభికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.